Hello friends, welcome back to our channel. బెంగళూరులోని యలహంక ఎయిర్ బేస్లో ఏరో ఇండియా ఎయిర్ షో జరుగుతోంది. అయితే తొలిసారి ఎయిర్ షోలో ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలను ప్రదర్శించారు. అవి చూపర్లను ఆకట్టుకుంటున్నాయి. అమెరికాకు చెందిన F thirty five Lightning two, రష్యాకు చెందిన సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ఐదో జనరేషన్ యుద్ధ విమానాలు ఆ ఏరో ఇండియా షోలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి. స్టీల్త్ ఫైటర్లకు చెందిన ఓ ఫోటో ఇప్పుడు అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తోంది. ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలను అత్యంత అత్యాధునిక యుద్ధ విమానాలుగా గుర్తిస్తారు. ప్రపంచ రక్షణ దళంలో వీటిని కీలక మైలురాయిగా భావిస్తున్నారు. యలహంక బేస్ నుంచి సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ఫెలన్ యుద్ధ విమానం టేకాఫ్ తీసుకుంటున్న వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. ఏరోబాటిక్ విన్యాసం చేశాడు ఆ విమాన పైలట్. వర్టికల్ పొజిషన్లో అతను యుద్ధ విమానాన్ని ఫ్లై చేశాడు. అమెరికాకు చెందిన ఫైటర్ థర్టీ ఫైవ్ లైట్నింగ్ టూతో పాటు B one B Lancer supersonic strategic బాంబర్ను కూడా ఎయిర్ షోలో ప్రదర్శించనున్నారు. సుఖోయ్ యుద్ధ విమానంలోని పైలట్ యలహంక ఎయిర్ బేస్ పై నుంచి ఓ సెల్ఫీ దిగాడు. కాకి పిట్ నుంచి పిట్ నుంచి ఫిఫ్త్ జనరేషన్ విమానంలో ఎయిర్ బేస్ ఎలా కనిపిస్తుందో ఆ ఫోటోలో చూపించాడు. అమెరికా, రష్యా దేశాలు తమ రక్షణ ఉత్పత్తుల్ని ఆసియా దేశాల్లో అమ్మేందుకు తీవ్రంగా పోటీ పడుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఎయిర్ షోలో తమ విమానాలను ప్రదర్శించాలన్న ఉత్సుకతను కూడా ఆ అగ్రదేశాలు ప్రదర్శించనున్నాయి. మిత్ర దేశాలకు తమ ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానం సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ అమ్మేందుకు సిద్ధంగా ఉన్నట్లు రోసోబోరన్ ఏజెన్సీ ప్రతినిధి అలెగ్జాండర్ మైక్యూ తెలిపారు. ఆసియా పసిఫిక్, మిడిల్ ఈస్ట్ దేశాల్లో సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ఈకి మంచి గుర్తింపు వచ్చిందన్నారు. ఎఫ్ థర్టీ ఫైవ్ స్టీల్త్ ఫైటర్తో పాటు అప్గ్రేడ్ ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ విమానాల విన్యాసాలను అమెరికా రద్దు చేసినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రతిష్టాత్మకమైన Aero India two thousand twenty five ఎగ్జిబిషన్లో ఈసారి హైదరాబాద్కు చెందిన రక్షణ రంగ కంపెనీ వెమ్ టెక్నాలజీస్ సత్తా చాటుతోంది. డిఆర్డీఓతో కలిసి వెమ్ టెక్నాలజీస్ తయారు చేసిన అత్యాధునిక advanced medium combat aircraft A M C A యుద్ధ విమానాన్ని దేశం ముందుకు తీసుకొచ్చింది. ఏఎంసీఏ యుద్ధ విమానంలోని కీలక మాడ్యూల్స్ను తయారు చేయడమే కాకుండా పూర్తి విమానాన్ని హైదరాబాద్లోనే అసెంబుల్ చేసింది. యుద్ధ విమానాల ఫ్యూల్ యుద్ధ విమానాల ఫ్యూజిలేజ్లు, జనరేటర్ల తయారీలో వెమ్ టెక్నాలజీస్ పేరుగాంచింది. రక్షణ రంగ విమానాలు, హెలికాప్టర్లకు అవసరమైన ఆన్బోర్డ్ సిస్టమ్లను కూడా వెమ్ తయారు చేస్తోంది. కేంద్ర రక్షణ శాఖ ఈ ఎయిర్ షోను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ వస్తోంది. ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు ఎయిర్ షోలు జరగ్గా ఇది పదిహేనవసారి. అలాగే ప్రతిసారి బెంగళూరు ఎయిర్ షోకు ఆతిథ్యం ఇస్తూ వస్తోంది. మరోవైపు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేసింది కేంద్రం. ఎయిర్ షో చూసేందుకు పలు రాష్ట్రాల నుంచి బెంగళూరు వస్తుండటంతో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. Aero India two thousand twenty ఫైవ్లో భాగంగా యుద్ధ విమానాన్ని నడిపించడం మరిచిపోలేని అనుభూతినిచ్చింది. హెచ్ఏఎల్ స్వదేశంలో సగర్వంగా తయారు చేసిన హెచ్జేటీ థర్టీ సిక్స్ యశస్ అనే అద్భుతమైన జెట్ విమానంలో ప్రయాణించే అరుదైన అవకాశం లభించింది. విమానయాన రక్షణ తయారీలో రోజురోజుకు పెరుగుతున్న పరాక్రమానికి ఈ స్వదేశీ అద్భుతం నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.